ఏపీలో అయోమయంగా ఏప్రిల్ నెల రేషన్ పంప్. ముఖ్యంగా చూసుకుంటే ఏప్రిల్ నెల రేషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే అయోమయం అయితే నెలకొందనమాట. సో గతంలో చూసుకున్నట్లయితే బియ్యం బియ్యంతో పాటు కందిపప్పు కందిపప్పు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రాయలసీమలో అయితే ప్రత్యేకంగా రాగులు, సజ్జలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఏప్రిల్ నెల నుంచి ఈ కందిపప్పు, రాగులు, సజ్జలు కూడా పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పుకొని వచ్చింది. తీరా ఇప్పుడు చూస్తే రేషన్ కూడా ఇంకా ప్రజెంట్ అయితే కొన్ని జిల్లాల్లో పంపిణీ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఎప్పుడు ఒకటో తారీఖు నుంచే పంపిణీ అయ్యే రేషన్ అనేది ఇంకా పంపిణీ కాకపోవడం, కొన్ని ప్రాంతాల్లో కందిపప్పు ఇవ్వకపోవడం ప్రభుత్వాన్ని ప్రజలు తీవ్రంగా మోసం చేస్తున్నట్టు అని చెప్పేసి రేషన్ కార్డు ధరలు అయితే అంటున్నారు. బయట మార్కెట్లో ధరలు చూసుకుంటే కందిపప్పు విపరీతంగా రేట్లు పెరిగిపోవడంతో ఖచ్చితంగా కందిపప్పు అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అయితే ఏప్రిల్ నెల నుంచి ఖచ్చితంగా కందిపప్పు, అదేవిధంగా దాంతోపాటు రాగులు కూడా ఇస్తామని చెప్పుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మొదటి స్థానికే రావడం జరిగింది, మొదలకే రావడం జరిగిందనమాట. మళ్ళీ రేషన్ పంపిణీ అయితే బియ్యం మాత్రమే చేస్తుంది రేషన్ అంటేని. అయితే కొన్ని ప్రాంతాల్లో కందిపప్పు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. కొన్ని ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో అయితే ఇవ్వట్లేదు రేషన్. కొన్ని జిల్లాల్లో ఇంకా రేషన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఏప్రిల్ నెలకు సంబంధించి వెంటనే స్టార్ట్ అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అయితే కొంతమందికి అయితే ఈసారి కందిపప్పు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.